ఇంకా రెండు ఎడికి రండి.
ఏం సార్?
ఓకే. రైట్.
పిత మహాత్మా గాంధీ గారు ఈరోజు ఆయన పుట్టినరోజు. ఎంతో దేశానికి ఎంతో కష్టపడిన వ్యక్తి. దేశమంతా ఈరోజు ఆయన జయంతి చేసుకుంటున్నారంటే ఎంత ఆయన గురించి మహనీయుడు, మహానుభావుడు. ఈరోజు ఏఐసిసి, మా ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ఆర్ షర్మిలారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో మన కాంగ్రెస్ నాయకులందరూ ఇప్పుడు జరుగుతుండే పరిస్థితుల మీద రాజకీయం మాట్లాడకూడదు ఈరోజు, కానీ తప్పదు. ఈరోజు దేశంలో ఏం జరుగుతుంది ఏమనేది ప్రజలకు విన్నవించాలనే ఉద్దేశము. అంటే మహాత్మా గాంధీకి కూడా ఒక వినతి పత్రం ఇవ్వమన్నారు. వినతి పత్రం కూడా ఇవ్వడం అయింది. మరి జాతిపిత గురించి చెప్పాలంటే ఇంకా చాలా సేపు చెప్పాల్సి వస్తుంది. మరి మీడియా వాళ్ళందరికీ నమస్కారం. మిగతా సోదరులు కూడా మాట్లాడతారు, మాట్లాడారు.
ఈరోజు కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఆయన పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల గారి ఆదేశానుసారం పెద్దలు గౌరవనీయులు రఘువీరారెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు కదిరిలో కోటా సత్యం గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు గారు విచ్చేసి ముఖ్య అతిథిగా గాంధీజీ గారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, కులమతాలను రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తున్న తీరును ఎండగడుతూ, తర్వాత రాజకీయంగా ఈ మనుషుల మధ్య విభేదాలను సృష్టించడానికి మాత్రమే రాజకీయాలు చేస్తున్నటువంటి పార్టీలకు వ్యతిరేకంగా ఈరోజు వినతి పత్రం ఇచ్చి గాంధీ మహాత్మునికి విన్నవించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కదిరి పట్టణంలో ఆయనకు నివాళులు అర్పించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
మహాత్మా గాంధీ జయంతి శుభ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోటా సత్యనారాయణ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, కదిరి పట్టణంలో, సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో గాంధీ జయంతి వేడుకల్లో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రధానంగా ఏమంటే ఏఐసిసి మన రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు సోనియమ్మ సారీ షర్మిలమ్మ పిలుపు మేరకు ఈరోజు మహాత్మా గాంధీ గారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి వ్యతిరేక విధానాలపైన, కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి హిందూ ధర్మాన్ని రెచ్చగొడుతూ 10 సంవత్సరాల పాలనలో కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది లేదు. కాబట్టి వాటిపైన కూడా ఒక మహాత్మా గాంధీ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు ఇంకా మాట్లాడవలసిన ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడతారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకి, ప్రత్యేకంగా మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోటా సత్యం గారికి, మీడియా మిత్రులకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. 4 దినాల నుంచి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పదవి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి 4 దినాల నుంచి నాకు పూర్తి చాలా విపరీతమైన జ్వరం వచ్చింది. 130 నుంచి 140 వరకు బీపీ ఉంది, 102 డిగ్రీలు జ్వరం ఉంది. అయినప్పటికీ కూడా మా సత్యం సార్ వచ్చింది, ఫోన్ చేసాలకు నేను వచ్చినాను. నేను ముఖ్యంగా తెలియజేసుకోవడం అంటే, ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి తోడేసుకొని ఒక లడ్డు విషయం తప్పితే వేరే విషయం ఏది మాట్లాడడం లేదు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మహిళలకు ఫ్రీ బస్ అంటారు, గ్యాస్ సిలిండర్ అంటారు, రైతులకి రుణమాఫీ అంటారు, ఏం చేసినారయ్యా మీరు? మీరు ఏదన్నా చేసినానని చెప్పి నిరూపించుకుంటే నేను నా టోపీ తీసేసి నడి రోడ్లో గాంధీ మహాత్మా విగ్రహం ముందర నా గుండు గీకించుకుంటా అని చెప్పి నేను విమర్శిస్తాను.
హారంతో అలంకరించడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో జరుగుతున్న కఠినానికి వ్యతిరేకిస్తూ మనము ఒక గాంధీజీకి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఇది ఖండిస్తూ మనం భారతదేశంలో ఉన్నామా లేకపోతే వేరే కంట్రీలో ఉన్నామా అనేది మనకు తెలియడం లేదు. ఎందుకంటే అట్లా కఠినంగా ఉన్నాయి ఇప్పుడు. ఆ విధంగా మనము ఖండిస్తూ గాంధీ తాతని అంటే విగ్రహాన్ని మనము ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దయచేసి మీరందరూ ఇది గమనించి ఏ స్థాయి మన భారతదేశం ఉందో కులాలకి మతాలకి వ్యతిరేకంగా చేస్తున్న ఈ పార్టీ బీజేపీ పార్టీ అయినా సరే ఇతర పార్టీలైనా సరే మనం గుర్తించాలని కోరుకుంటున్నాం.
సందర్భంగా ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన కోటా సత్యం గారికి, అలాగే కాంగ్రెస్ మిత్రులకి, కాంగ్రెస్ కార్యకర్తలకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు దేశంలో అవలంబిస్తున్నటువంటి వ్యతిరేక విధానాలకు ఆయనకు వినతి పత్రం సమర్పించి గాంధీజీ గారికి ఆయనకి నివాళులు అర్పిస్తూ ఆయనకి దేశంలో నెలకొన్నటువంటి పరిస్థితులను తెలియజేస్తూ వినతి పత్రం సమర్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆయనకి అంతర్జాతీయ అహింసా దినోత్సవం కూడా ఈరోజు మనం జరుపుకోవడం జరుగుతుంది. దేశంలో జరుగుతున్నటువంటి ఎన్నో అహింస హింసాత్మక ఘటనలకు వ్యతిరేకంగా ఈ అహింసా దినోత్సవంను ఈరోజు ప్రపంచం మొత్తంగా 2007లో మనము ఈ అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితి మనకి అహింసా దినోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పి ఆ రోజు ఐక్యరాజ్య సమితి తెలిపింది. అదేవిధంగా ఈరోజు అందరు వీచేసినటువంటి మీడియా మిత్రులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మహాత్మా గాంధీ గారికి ఈరోజు నేను ప్రత్యేక నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.